చాలా ఎక్కువ ఉంది సార్. ఇంకా ఒక 75% అవే ఉంటాయి.
ఎక్కువ సార్.
డ్యామేజ్ అయిన పండ్లు, పురుగు పండ్లే ఉన్నాయి. ఒక 25 ఒకటే మనం బయటికి అమ్మేటోళ్ళం అనమాట యాక్చువల్గా.
ఓకే. ఆహాహా.
ఇది వాడిన తర్వాత 100% బయటికి అమ్మేస్తున్నాం, 100
100% అమ్ముతున్నారా?
అమ్ముతున్నాం.
పండుతున్నాం.
మీకు పండుగ అనేది సమస్య ఇప్పుడు
అసలు
కనపడతలేదు,
లేదట.
కనిపించడం లేదు అసలుకి.
కనిపిస్తుంది సార్ ఇప్పుడు.
ఏ పండుగ కూడా పండుగ అనేది లేదు యాక్చువల్గా.
మా Innovative farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Shashidhar. Welcome to innovative farming. ఈరోజు మనము జామ తోటలో ఉన్నాము. మనతో పాటు గోవింద్ గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి తిరుమలేష్ ఉన్నారు. మనకి జామ తోట వచ్చేసి గద్వాల్ జిల్లాలో ఉన్నాము, మందకల్ మండలంలో ఉన్నాము, మందకల్ విలేజ్.
మండలం.
అయితే మనకి జామ తోటలో ప్రధానమైన సమస్య మనందరికీ తెలిసిందే, అది పండు ఈగ సమస్య. పండు ఈగ మన గోవింద్ రైతు ఎలా అధిగమించారో వారి మాటల్లో విందాం. నమస్కారం అండి గోవింద్ గారు. నమస్కారం అండి తిరుమలేష్.
నమస్కారం సార్.
మందకల్ విలేజ్లో మనకి చూసినట్లయితే జామ ఎక్కువ పండిస్తారండి
అవును సార్, ఇక్కడ దాదాపుగా గద్వాల జిల్లాలో ఈ మన మల్దకల్ మండలంలో తోటలు బాగానే పండిస్తారు సార్ పంటలు.
పంటలు. జామ మొత్తం చూసినట్లయితే తైవాన్ జామ ఉన్నట్టుంది ఇక్కడ, తైవాన్ పింక్, లైట్ పింక్ ఉన్నట్టుంది.
అవును సార్, తైవాన్ జామ సార్, మేము పెట్టింది తైవాన్ జామ. అవును సార్.
పండు ఈగ మీకు ఎంత సమస్యగా మారింది?
చాలా అసలు పంటనే మొత్తము పండ్లు మొత్తము డ్యామేజ్ అయిపోయే వరకు వచ్చింది సార్ మాకు. ఒకటో క్రాపు రెండో క్రాపులో చాలా ఇబ్బంది పడ్డాము. తర్వాత మేము ఇట్లా మీ యూట్యూబ్లో చూస్తే ఈ ఆకర్షమి వాళ్ళది మందు మంచిగా పనిచేస్తుందని కొందరితో మాట్లాడినా కూడా యాక్చువల్గా నేను యూట్యూబ్లో వచ్చిన వీడియో వాళ్ళతో మాట్లాడినా రిజల్ట్ బాగుందన్నారు. తర్వాత మీకు కాల్ చేసి మాట్లాడితే మీ కంపెనీ వాళ్ళు కూడా బాగుందని చెప్పారు. తర్వాతకి నేను మిమ్మల్ని సంప్రదించి దానిని వాడిన అప్పుడు గుడ్ రిజల్ట్ సార్. ఇంకా అంటే ఈగలు మొత్తము అవి చనిపోతున్నాయి, మేలు ఫీమేల్ ఈగలన్నీ చనిపోతున్నాయి.
ఓకే.
మాకు పండు అనుకున్న క్వాలిటీలో మంచిగా ఉంటుంది.
ఓకే.
దాంతోపాటుగా మాకు దిగుబడి కూడా కొద్దిగా పెరిగిందనమాట. లేకుంటే అప్పుడు ఒక చివరికి ఎలా అంటే ఇది తోట ఎందుకు పెట్టాము అసలుకి, అనవసరంగా పెట్టాం కదా ఇటువైపు అనే రేంజ్కి వచ్చినాం యాక్చువల్గా. అప్పుడు ఈ మందు వాడిన తర్వాత మంచిగా రిజల్ట్ కనిపించింది.
ప్రతి పండు పురుగు పడుతుంది మనకి పండుగల్లా.
అది
ఇంతకుముందు మీరు ఆకర్ష్ ME వాడకముందు పిచికారి మందులు ఏమన్నా కొట్టేవారండి?
కొట్టేస్తాం.
కొట్టేవాళ్ళం సార్.
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేవారండి?
10 డేస్కి ఒకసారి కన్ఫామ్గా, 10 రోజులకు
15 రోజులకు ఒకసారి
కన్ఫర్మ్
ఒకసారి కన్ఫామ్ చేసేవాళ్ళం.
కన్ఫామ్ కొడతాం.
అయినా కానీ రిజల్ట్ ఏమి ఉండట్లేదు కదా సార్, అక్కడ ఉండట్లేదు.
ఉండట్లేదు మీకు. అంటే పండుగ కోసం కొట్టేవాళ్ళు లేకపోతే మిగతా వేటికైనా కొట్టేవాళ్ళు?
పురుగుకి మొత్తం పండుగ వచ్చా పురుగుకి వచ్చా కొడుతుంటుంది.
ప్రత్యేకంగా పండుగ కోసమే సార్ మొత్తానికి. కానీ
ఓకే,
పండుగ మాత్రం control కావడం లేదు సార్ అసలుకి.
కానీ సాగుతున్నాం
అది control కాలే, అస్సలు కాలే.
control కాలేదు మీకు.
ఇప్పుడే control అయింది సార్.
ఈ లింగాకర్షణ బుట్టలు ఏమన్నా పెట్టిల్లా మీరు?
పెట్టాము సార్, ఎల్లో కలరు బ్లూ కలర్లో పెట్టాము సార్, స్టార్టింగ్లో పెట్టాము. అయినా ఏం రిజల్ట్ ఏం కనిపించలేదు సార్.
అందులో
ఇది వాడిన తర్వాత టోటల్గా ఆడ మొగ పురుగులు ఒకటేసారి చనిపోవడం వలన తోటలో ఈగలు లేకుండా అయిపోయినాయి అన్నమాట.
ఓకే. అయితే మీకు ఆకర్ష్ ME వచ్చిన తర్వాత మీరు ఓపెన్ చేసిన తర్వాత అక్కడ పండుగ వచ్చింది గమనించారా?
వచ్చింది సార్, గమనించాం సార్. అది ఇట్లా క్యాప్ ఓపెన్ చేయగానే మొత్తం
గమనించారండి?
మొత్తం నిండా
ఆ బాక్స్కి తర్వాత మన హ్యాండ్కి ఇక్కడ వచ్చి వాలిపోయినవి యాక్చువల్గా అవన్నీ.
ఓకే. అంటే అది చూసిన తర్వాత మీకేమనిపించింది?
తర్వాతకి అంటే తోటలో ఇన్ని పురుగులు ఉన్నాయా మన కంటికి కనిపించని అనిపించింది సార్ అప్పుడు.
ఉన్న ఎన్నో జమైన ఉండే మనకు కనపడకుండా
అంటే ఈ ప్రోడక్ట్ మీద అప్పుడే మీకు నమ్మకం కుదిరిందా?
నమ్మకం వచ్చింది.
నమ్మకం నాకు ఉంది సార్.
అంటే ఇది పని చేస్తుందని నమ్మకం కుదిరిందా?
పని చేస్తున్నాను ఇంకా మా 2 నెలలకు ఒకరు నెలకు ఒకరు కొడుతూనే ఉండదండి.
ఓకే.
ఇస్తున్నాను,
అంటిస్తున్నాం దాంట్లో అదే 10 ml ప్రొపనిల్ మిక్స్ చేసి అందులో తోట మొత్తము
అంటిస్తున్నాను.
అంటిస్తాం. ఒక చెట్టు చెట్టు అంటిస్తాం.
అంటిస్తున్నాం మనం.
అంటే ఇది పెట్టడం మీకు సులువు అయిందండి లేకపోతే కష్టంగా ఏమన్నా ఉందా?
సులువే ఉంది సార్, ఇదే సులువు అయిపోయింది.
లేదా సులువే సార్, బాగుంది సార్, సులువే ఉంది.
పిచికారి కంటే ఇదే సులువు ఉంది కదా సార్ మనకు.
పిచికారికి ఎంత ఖర్చు వచ్చేదండి సుమారుగా?
పని మాత్రం సార్కి ఒక 3000 వస్తుంది సార్, 3000 వస్తుంది.
కనీసం ఒక 3000 పైన ఖర్చు వచ్చింది సార్ మాక్సిమం పిచికారీ చేసిన ప్రతిసారి.
మీకు నెలకి సుమారుగా 9,000 ఖర్చు వస్తుంది.
9 ఖర్చు కంపల్సరీ.
ఓకే.
వస్తున్నాయి
అయితే అంత చేసినప్పటికి కూడా ఈ యొక్క పండుగ వల్ల పడేసే పండ్ల శాతం ఎంత ఉండేది మీకు?
చాలా ఎక్కువ ఉంది సార్. ఇంకా ఒక 75% అవే ఉంటాయి డ్యామేజ్ అయిన పండ్లు, పురుగు పండ్లే ఉన్నాయి.
ఎక్కువ సార్.
ఒక 25 ఒకటే మనం బయటికి అమ్మేటోళ్ళం అనమాట యాక్చువల్గా.
ఓకే. ఆహాహా.
ఇది వాడిన తర్వాత 100% బయటికి అమ్మేస్తున్నాం,
100% అమ్ముతున్నారు.
అమ్ముతున్నాం,
100 పండుతున్నాం.
మీకు పండుగ అనేది సమస్య ఇప్పుడు
అసలు
కనపడతలేదు,
లేదంట.
కనిపించడం లేదు అసలుకి, ఏ పండుగ కూడా పండుగ అనేది లేదు యాక్చువల్గా అనమాట.
కనిపిస్తుంది సార్ ఇప్పుడు. అప్పుడు మాకు తెలియదు అసలు దాన్ని కొట్టకముందు ఉంటు కనపడతాయి. అప్పుడైతే గుడ్లు గుడ్లు ఈగలు ఉంటుండే, కానీ కనపడలేదు మాకు.
ఓకే.
ఇది కొట్టదని తెలియదు అప్పుడు.
అచ్చా, ఇది
మా వాడు సెల్ల చూసుకొని మేము కడుక్కొని మిమ్మల్ని కొట్టినాకనే ఇంక అప్పుడు ఓకే సార్.
ఈ ఆకర్ష్ ME వచ్చిన తర్వాత మీకు కెమికల్ పెస్టిసైడ్ వాడడం ఎంత తగ్గిందంటారు?
దాదాపుగా సార్ 90% తగ్గిపోయింది. పెస్టిసైడ్ మందులు దాదాపుగా వాడడం తక్కువైపోయింది.
ఈ మందు మీకు సులువు అనిపించిందా?
సులువే సార్, సులువు, చాలా సులువు.
ఇది పట్టుకొని పోయి ఎకరంలో పెట్టేస్తారా మీరే?
పెట్టేస్తాను పెట్టేస్తాను సార్, ఏం కష్టం లేదు.
అంటే ఇక కష్టంగా ఏమన్నా అనిపించిందా?
పోత పోత అంటించినట్టే ఉంటుంది.
పోతే పోతే ఎట్లా పెట్టిల్లో ఒకసారి చెప్తారా మీరు? అంటే
ఇది కలిపి ఇది చెట్టు కంటిస్తుంది,
ప్రిపనీల్ దాంట్లో కలుపుతాం సార్. 10 ml open చేసి ప్రిపనీల్ దాంట్లో ఒక 5 మినిట్స్ మిక్స్ చేసి తర్వాత
10 ml
తీసుకునేది ఇట్లా అంటించేది.
మనము ఈ తోటకి సరౌండింగ్లో మాత్రం ప్రతి మొక్క కంటిస్తాము. మధ్యలో మాత్రం ఒక 2 చెట్లు గ్యాప్ ఇచ్చి లేదా ఒక చెట్టు గ్యాప్ ఇచ్చి అట్లా అంటిస్తున్నాం సార్.
గ్యాప్ గ్యాప్ అంటిస్తుంది.
అంటిస్తుంది.
అది రిజల్ట్ మనకి మంచిగా కనిపిస్తుంది.
చుట్టుముట్టు మాత్రం రౌండ్గా అంటిస్తుంది.
చుట్టుముట్టు మొత్తం ఎందుకు అలాగా ప్రతి చెట్టు కంటిస్తున్నారు?
అంటే మనకు ఏమైనా బయట నుంచి, బయట పంటల నుంచి ఏవైనా పురుగులు కానీ సమ్ ఏదైనా అటాక్ అంటే ఈ మొక్కలపైన అటాక్ చేయకుండా అటు నుంచి అటు వెళ్ళిపోవడం కోసమని అలా ప్రతి సరౌండింగ్లో మాత్రం ప్రతి మొక్క కంటిస్తా కంపల్సరీ.
బయట నుండి వస్తే ఏమన్నా
ప్రతి మొక్కలో
బయట నుండి బెసుకొస్తే లోపల బెసుకు వస్తుంది, చచ్చిపోతాయి.
అట్లా అన్నమాట సార్.
బయట తప్పుకొని వస్తే కూడా లోపల చచ్చిపోతాయి,
లోపల చచ్చిపోతాయి.
అలానే
లేకపోతే బయట చచ్చిపోతాయి.
లోపల బయట.
ఫస్ట్ వస్తేప్పుడే
అయితే ఇది ఆకర్ష్ ME మీరు చెట్టు మీద పెట్టిన తర్వాత మీకు ఆ యొక్క ముద్ద దగ్గర పండుగ వచ్చి వాలినట్టు దాఖలాలు ఏమైనా కనపడ్డాయి?
చూసినా, ఫస్ట్ చూసినా
చూసినాం సార్, ఫస్ట్ చూసినాం సార్, ఫస్ట్ చూసినాము.
ఫస్ట్.
అవి తింటున్నాయి సాయంత్రం టైంలో తింటున్నాయి అవి యాక్చువల్గా.
చచ్చిపోయినాయి.
ఎండ పొద్దున కంటే కొద్దిగా ఉదయం టైంలో 11:30 ఆ టైం వరకు, తర్వాత సాయంత్రం 4 తర్వాత అవి అక్కడ వచ్చి వాలుతున్నాయి వాటిపైన.
ఓకే.
దాన్ని గమనించా బాగా నేను.
ఓకే.
తర్వాతకి ఒక 3 days 4 days తర్వాత కనిపించకుండా అయిపోయినాయి కంటికి. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ ఒక 35-40 డేస్ తర్వాత వాడేటప్పుడు అసలు ఇది బాక్స్ తెచ్చి ఓపెన్ చేస్తే కూడా మనకు అవి ఈగలు కనిపించలేదు యాక్చువల్గా.
తిన్నాకనే కనపడదు.
హుహుహు.
అప్పుడు అనుకున్నాం ఇంక ఇది మంచి పని చేసింది, తోటలో ఎక్కడ కూడా రిజల్ట్ బాగుంది అనుకున్నాం సార్.
మంచి రిజల్ట్ ఉందని.
అప్పటి నుంచి ఇది ఆరోసారి సార్, మేము సంవత్సరం నుంచి వాడుతున్నా దీన్ని యాక్చువల్గా నేను వాడుతున్నా.
ఇది ఎన్నోసారండి మీరు పెట్టేది? సంవత్సరం నుంచి వాడుతున్నారు. ప్రతి నెలకు పెడుతున్నారా? లేకపోతే
35 డేస్ నుంచి 40 డేస్ మధ్యలో కన్ఫామ్గా పెట్టేస్తుంటాను సార్ నేను.
ఓకే. పురుగు ఉన్న పండుగ ఉన్నా లేకున్నా.
ఉన్నా లేకున్నా ఉన్నా లేకపోతే అంటిస్తాం.
లేకున్నా కన్ఫామ్ పెడుతున్నాం.
అయితే
ఒకవేళ ఏమైనా చిన్నగా ఉన్నా కూడా తిని చచ్చి
మీ ఉద్దేశం ప్రకారము ఏ సమయంలో పెట్టుకుంటే మంచిది? అయితే ఈ పూత ఖాతా ఉన్నన్ని రోజులు పెట్టుకోవడం మంచిదంటారా?
మంచిదే సార్.
చిన్నగా పింద కొద్దిగా ఈ సైజు ఉన్నప్పటి నుంచి
పెట్టాలి,
హుహు.
పెడుతూ ఉన్నామంటే ఆ పిందె పైన ఎలాంటి డ్యామేజ్ కాకుండా తర్వాత పురుగు వలకుండా మంచిగా న్యాచురల్గా ఉంటుందన్నమాట.
డ్యామేజ్ కాదు.
మనకు పండు వచ్చేసి ఎఫెక్ట్ ఏం చూపించదు యాక్చువల్గా.
ఓకే. ఓకే. అంటే ఈ ఆకర్ష పెట్టిన మందుకు ఖర్చు మీకు అంటే అది లాభదాయకం అనిపించిందా?
మంచిది, చాలా మంచి సార్.
హ్మ్.
ఇది పెట్టిన కాడ చాలా మంచిది, లాభమే.
లాభదాయకమే ఉంది సార్.
లాభదాయకం అనిపించిందా మీకు?
లాభం లాభం సార్.
అంటే ఇది ఎలాంటి నష్టాన్నయితే మీకు చేకూర్చదు.
లేదు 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 లేదు, చాలా మంచిది.
లేదు, మనకు పంటలు అనుకున్న దిగుబడిని సాధించుకుంటున్నాం.
ఓకే.
ఒకవేళ ప్రకృతి వైపరీత్యాల వలన ఏమైనా వర్షాలు వచ్చి గాలులు అట్లా వచ్చి ఏమైనా పండ్లు డ్యామేజ్ అయితే తప్ప
హ్మ్.
దానికి ఏం కాదు, దీని ఎఫెక్ట్ లేదు.
దీని నుంచి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు మనకు, చాలా లాభం ఉంది దీని నుంచి.
ఓకే. అంటే మంచి మంచి మాట అన్నారు మీరు. ప్రకృతి వైపరీత్యాలు అన్నారు కదా! ఇప్పుడు మీరు ఇది పెట్టారు. వర్షం వచ్చింది. ఈ యొక్క పేస్ట్ మీద ఏమన్నా ప్రభావం చూపించిందంటారా వర్షం?
ఏం చూపించదు సార్, అది అట్లనే ఉంది, చెట్లకు ఉంది ఇప్పుడు కూడా.
ఒకవేళ పోతే పోతుంది, మళ్ళీ చేసుకోవాలి.
పోతే ఏమైతుంది సార్, మళ్ళీ పెట్టుకుంటాం.
పోతే
కానీ ఆల్మోస్ట్ అయితే ఏం చూపించలేదు ఎక్కడ కూడా.
ఎక్కడ ఏమి
ఏమి ఆ ముద్ద చెట్టుకు పెట్టిన దగ్గర అట్లనే ఉంది యాక్చువల్గా, అదేం కిందికి పడిపోయలేదు యాక్చువల్గా.
అదే కారిపోదు, పాడిపోదు.
హ్మ్.
ఆ ప్రకృతి వైపరీత్యాల వలన ఈ ఆకర్షణీయకైతే ఎలాంటి ప్రభావం లేదు యాక్చువల్గా, అది మంచిగా అట్లనే ఉంది యాక్చువల్గా, చేసుకుంటూ పోతుంది.
ఎలాంటి ప్రభావం? దాని పని అది చేసుకుంటూ పోతుంది. అయితే ఇప్పుడు మీరు ఇది వాడిన తర్వాత పిచికారి మందులు లేవు.
లేవు సార్.
నాణ్యమైన అంటే రెసిడ్యూ లేని పంట మీరు తీసుకుంటున్నారు.
అవునవునవును.
తోటి రైతులకి మన Innovative farming ఏదైతే మన యూట్యూబ్ ఛానల్ ఉందో, ఆ తోటి చాలామంది రైతులు చూస్తుంటారు. కొన్ని వందల రైతులు చూస్తుంటారు.
అవునవును సార్, కరెక్టే.
జామ రైతులు కూడా చూస్తుంటారు. అయితే మీ మాటగా మీకు ఈ ప్రోడక్ట్ మీకు ఎలా సహాయపడింది? పండుగ నిర్మూలించేదా? మీ మాటగా మన తోటి రైతులకి చెప్పగలుగుతారా?
తైవాన్ జామకు మేము ప్రతి నెల 35 అంటే ఫస్ట్ వాడిన తర్వాత 35 రోజుల నుంచి మళ్ళీ 40 రోజుల వరకు ప్రతిసారి వాడుతుంటాం దీనిని. అయితే పురుగులకు పిచికారి మందులు వాడడం వలన మనకు దిగుబడి డబ్బులు ఖర్చు ఎక్కువైపోతుంది, దిగుబడి తక్కువైపోతుంది, కానీ పురుగులు చావడం లేదు. ఈ ఆకర్షణ వాడిన తర్వాత ఏమైందంటే మనకు పురుగులు మొత్తం చనిపోతున్నాయి, తర్వాతకు దిగుబడి కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు జామ పెట్టిన రైతులు ఇలాంటివి ఆకర్షణ వాళ్ళ అది తీసుకొని వాడి చూడండి, చాలా మంచిగా ఉంటుంది. నేను వాడాను కాబట్టి నాతో పాటుగా మిగతా రైతులకు కూడా నేను ఇది వాడమని చెప్పాను, వాళ్ళు కూడా వాడారు. తర్వాతకు ఇది బాగుంది అని కూడా వాళ్ళు సంతోషపడ్డారు యాక్చువల్గా.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.